అడ్డుకట్ట వేయడానికి ఈ చట్టం సవరణ ఏదైతే ఉందో ఇది పనికొస్తుంది అని చెప్తున్నారు. అట్ the same time ఇంతకు ముందు గతంలో, ఇప్పుడంటే మరి ఇవన్నీ అన్యాక్రాంతం అయిపోతాయని మీరు చెప్తున్నారు కదా, దానికంటే ముందు పేదల పేద ముస్లింలకు అసలు ఎలాంటి ఉపయోగం కలిగిందంటారు ఈ వక్ఫ్ ఆస్తుల వల్ల?
సో దీంట్లో దాని ఇంటెన్షన్ మాత్రం పేదవాళ్ళకు ఉపయోగపడాలనే హండ్రెడ్ పర్సెంట్ ఇంటెన్షన్. ఎస్, మీరు అన్నట్టు డెఫినెట్గా కబ్జాలు జరిగినాయి, జరగదంటలేను. అలా జరిగిన కబ్జాలని ఏ విధంగా తీసుకురావాలని నువ్వు చేయాలి పని. ఇన్ని సంవత్సరాలలో ఏ విధంగా కబ్జాలు జరిగినాయి, పేదవాడికి ఉపయోగపడే ముస్లిం ల్యాండ్స్ కూడా కబ్జాలు చేయబడ్డాయి కాబట్టి ఈ ఐడెంటిఫై చేసినాము, ఇదంతా ముస్లిం సమాజానికి చెందుతుందని మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ విధంగా చేయాలి, అది జరగలేదు. రెండోది, ఇప్పుడు ఉన్న ల్యాండ్ని ఆల్రెడీ థర్టీ పర్సెంట్ ఉంది, సెవెంటీ పర్సెంట్ కబ్జా అయిపోయింది. ఆ థర్టీ పర్సెంట్లో ఏముందనుకుంటున్నారు? ఏమన్నా ఓపెన్ ల్యాండ్ నుండి పేదవాళ్ళకు ఉపయోగపడే ఆస్తులు ఏం లేవు అక్కడ. మీకు మసీదులు, కబ్రస్థాన్లు, ఈద్గాలు, దర్గాలు, కొన్ని కొన్ని ప్రాపర్టీస్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడున్న మిగిలిన ల్యాండ్లో. సో దీనివల్ల వచ్చే రెవెన్యూ కూడా చాలా తక్కువ రెవెన్యూ వస్తుంది, అది చాలా తక్కువ మందికి ఉపయోగపడుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఓకే
అలాంటి ల్యాండ్స్ కూడా ముస్లిం పేదలకు చెందకుండా ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి దాన్ని కూడా ఆక్రమించుకోవడానికి మోదీ గవర్నమెంట్, ఈ బీజేపీ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది.
ఓకే అంటే చెప్పేది ఒకటి, జరగబోతో జరగబోయేది ఇంకొకటి.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్పినట్టు రే మీ నియత్ సరే కరెక్ట్ ఉండి ఎస్ ముస్లిం కంపల్సరీ అని చాలా బీద పరిస్థితుల్లో ఉంది అంటే that is the reality.
Yeah
Ninety five percent of Muslims are below poverty, ఇది వాస్తవం.
true. Yeah
ఇది ముస్లింను చూయించేసి హిందూస్కు మీద ఫేవర్ చేస్తున్నాము, హిందూస్ అంటే బీజేపీ, బీజేపీ అంటే హిందూస్ అని క్లెయిమ్ చేసుకోవడానికి, రాజకీయ లబ్ధి పొందడానికి బీజేపీ చేస్తుంది తప్ప మా ముస్లిం సమాజానికి ఉపయోగపడుతున్నా లేకుంటే హిందూ సమాజానికి ఉపయోగపడుతున్నా అనే ఆలోచన అనేది లేదు. గుర్తుపెట్టుకోండి, ఇది ముస్లిమ్స్కి అన్యాయం అని చెప్పట్లేదు నేను, ఇది ఒక ఎగ్జాంపుల్. ముస్లింని చూపించేసి మిగతా వాళ్ళకి మేము ఫేవర్ చేస్తున్నాం అంటే ఈ చట్టం వల్ల ఎంతమంది హిందూస్కి ఎడ్యుకేషన్లో ఉపయోగపడితే చెప్పండి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అది చెప్పండి సార్. ఈ ఈ చట్టం తీసుకోవడం వల్ల ముస్లిం కాదు మా హిందూ సమాజానికి ఇంతమందికి ఉపయోగపడుతుందని చెప్పండి.
ఓకే
ఇది పక్కన పెడదాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎండోమెంట్ ల్యాండ్స్ కొన్ని వేల ఎకరాలు, లక్షల ఎకరాలు దేశవ్యాప్తంగా కబ్జా అయినాయి, ఎండోమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా అయినాయి.
correct correct
వక్ఫ్ బోర్డ్ ల్యాండ్, వక్ఫ్ ల్యాండ్స్ ఎట్లయితే కబ్జా అయినాయో ఎండోమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా అయినాయి. వాటి మీద పెట్టండి మీరు. ఇన్ని ఇన్ని ఎకరాలు కబ్జా అయినాయి, నేను దీన్ని తీసుకొచ్చి నేను టెంపుల్స్కి అప్పచెప్తాను, దాన్ని చేయండి.
అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజాన్ని సమర్థిస్తుంది, రైట్?
ఎస్,
సో మరి అలాంటప్పుడు ఇప్పుడు ఏదైతే వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఇంత నిరసనలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు కదా, మరి మీరు అన్నట్టుగా మీరైతే టాపిక్ తీసుకొచ్చారు, ఎండోమెంట్ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వేల ఎకరాల్లో అన్యాక్రాంతమయ్యాయి. మరి వాటికి వ్యతిరేకంగా ఎప్పుడైనా ఒక ఉద్యమం జరుగుతుంటే దానికి మీరు ఎప్పుడైనా మద్దతు తెలపడం అలా జరిగిందా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇప్పుడు మాది ఆరంభం మాత్రమే, ఇది హిందూ ముస్లిం గొడవ కాదు. నేను As a party, Congress party member అయినా కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినా కానీ, నేను ఫస్ట్ ఒక ఇండియన్ని. భారతీయునికి ఎలాంటి సమస్య వచ్చినా కానీ యాజ్ ఏ ఇండియన్గా నా రెస్పాన్సిబిలిటీ అది కుల మతాలు కాదు, యాజ్ హ్యుమానిటీ బేస్లో చేయాలి first thing.
yeah,
Same way endowment సంబంధించిన ఎలాంటి సమస్యలు వచ్చి ఉద్యమాలు జరిగినా కానీ షేక్ అక్బర్ అనే వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ముందుంటాడు. ఒక సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నప్పుడు యాజ్ ఎ లీడర్గా డెఫినెట్గా మనం దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళకు అండగా ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి.
ఆ విషయంలో నేను హండ్రెడ్ పర్సెంట్ వాగ్దానం చేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను ఇలాంటి ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కానీ.
ఓకే, ముస్లిమ్స్లో యూనిటీ అనేది ఉందా? ఇలాంటి టైంలోనే బయటపడుతుంది. అంటే ఏదో వాటిలో కూడా వర్గాలు ఉన్నాయి, అందుకే ఈ ప్రొటెస్ట్లు అంత అనుకున్నంత ఇదిగా సక్సెస్ అవ్వవు అనేటువంటి వాడు.
యూనిటీ ఉందని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ నేను అది. ఇక్కడ మేము ఏం పబ్లిక్ మొబిలైజ్ చేయలేదు, పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేయలేదు, ఈవెన్ మీడియా కూడా చెప్పలేదు. గుర్తుపెట్టుకోండి, మీకు మీడియాలో ఇన్ని వేల మంది వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో అది అడ్వర్టైజ్ కావాలి, అంటే ఉండాలి, అటెన్షన్ ఉంటుంది.
అటెన్షన్ ఉంటుంది, ఒక మీడియా అటెన్షన్ ఉంటుంది.
బట్ మీరు చాలామంది చూసిన తర్వాత అరే ఇంతమంది జనాలు వచ్చారా మాకు తెలియదు అనేటట్టు సర్ప్రైజ్ చేసి చాలామంది. సో ఇక్కడ మేము ఎక్కడ అడ్వై అడ్వర్టైజ్ చేయలేదు, ఒక కాజ్ చెప్పినాం, ఈ కాజ్కి మనం అందరం కలిసి పోరాడదాం, ఒకటే ఒక రీజన్, వక్ఫ్ అగనెస్ట్గా మనం పోరాడదాం అని ఇచ్చిన పిలుపుకి ఇన్ని వేల మంది వచ్చారు. అదే ఇంకా కొంచెం ప్లాన్ చేసి కొంచెం టైం ఇస్తే హైదరాబాద్ సరిపోదు జనాలకి, మొత్తం హైదరాబాద్ మొత్తం ఫుల్ అయిపోతుండే.
ఓకే,
సో ఎందుకంటే అంటే పబ్లిక్లో అలా ఉంది. ఇప్పుడు నిన్న వచ్చిన వాళ్ళు ముస్లిమ్స్, అందరు ముస్లిమ్స్ కాదు గుర్తుపెట్టుకోండి, చాలా వరకు నాన్ ముస్లిమ్స్ ఉన్నారు, సపోర్టర్స్ ఉన్నారు.
యా, అదే చెప్పాను కదా స్టార్టింగ్.
సో ఆబ్వియస్లీ దీనికి అంటే పబ్లిక్లో వ్యతిరేకత ఉంది కాబట్టి వచ్చారు.
యా, నిన్నటి ర్యాలీలోనే కొన్ని స్లోగన్స్ వినిపించాయి అక్బర్ గారు. అంటే వక్ఫ్ బచావో, మద్రసా బచావో అనేసి కొన్ని స్లోగన్స్ వచ్చాయి. అంటే మద్రసాల పైన ఈ చట్టం ప్రభావితం అవ్వదు అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా. మళ్ళీ ఇలాంటి స్లోగన్స్ ఇవ్వడం వల్ల ఒక రకమైనటువంటి అపోహలు, డౌట్స్ రైజ్ అవ్వవంటారా?
లేదండి, సుప్రీంకోర్టు చెప్పింది కానీ మోదీ చెప్పేది ఒకటి ఉంది, బీజేపీ చెప్పేది ఒకటి ఉంది. వీళ్ళు మీ అష్యూరెన్స్ ఇస్తున్నారు, బట్ ఆన్ డాక్యుమెంట్ డిఫరెంట్ ఉంది. ఇప్పుడు for example Waqf by user అని ఉంటుంది.
అవును.
ఒక మద్రాసా నడిపిస్తున్నప్పుడు వక్ఫ్ బై యూజర్ అనేది దానికి అప్లికేబుల్ అవుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి మద్రాసా నడుస్తుంది కాబట్టి మళ్ళీ మీకు దాని పేపర్ రావాల్సిన అవసరం ఉండొద్దు. ఇప్పుడున్న కొత్త చట్టం ప్రకారం మీరేంది, మీరు మద్రాసా ఎన్ని సంవత్సరాల నుంచి నడిపినా కానీ మీకు ఎక్కడి నుంచి వచ్చింది ల్యాండ్, ఎప్పుడు వచ్చింది అనే క్వశ్చన్ అనేది రావద్దు. ఇప్పుడు వందల సంవత్సరాల కింద ఉన్న ల్యాండ్స్ అవి ఎప్పుడో వచ్చిన ల్యాండ్స్ వర్క్ బై యూజర్ ప్రకారం వాళ్ళు నడిపించుకుంటూనే ఉన్నారు. ఈ రోజు వచ్చేసి మీరు దాని పేపర్ అడిగితే ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు? చాలా టెంపుల్స్కి పేపర్స్ ఉండవు, చాలా మస్జిద్కు పే పేపర్లు ఉండవు, ఈవెన్ చాలా ఇండ్లకే పేపర్లు లేవు.
యా.
ఈవెన్ సాదా బైనామాల ద్వారా చాలా రిజిస్ట్రేషన్స్ అయినాయి. సో మనకు ఇట్లాంటి సమస్యలు చాలా ఉంటాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా చట్టాలు వచ్చినాయి.